హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మా vihan బాబుకి మేము అక్షరాభ్యాసం కోసం 4 ముహూర్తాలు అయితే పెట్టించాము. అందులో మాకు 3 ముహూర్తాలు కుదరనే లేదు. లాస్ట్ ముహూర్తానికన్నా అవుతుందా లేదా అనుకున్నాము. ఎందుకంటే vihanకి ఫుల్ ఫీవర్ ముందు రోజు వరకు కూడానే. ఇది అవుతే అవుతుంది, లేదంటే లేదు అంటూనే మేము పూజ పనులు అయితే స్టార్ట్ చేసుకున్నాం. అంటే ఏది కావాలి పూజకి, అన్నీ ఏం కావాలి అని చెప్పి అన్నీ రెడీ చేసుకున్నాము. దేవుడి దయ వల్ల ఆ రోజుకైతే ఫీవర్ లేదు. అంతే, మేము వెంటనే ఐనవిల్లి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ గర్భగుడికి మనం స్ట్రైట్గా ఉంటుంది అనమాట మండపము. ఆ మండపం దగ్గర కూర్చుని మనకి పంతులు గారు పూజ అవి చేయించి అక్షరాభ్యాసం అయితే చేయిస్తారు. మనకి వేరేగా కూడా ఉంటుంది ప్లేస్, కానీ మనకి ఇక్కడ కావాలి అనుకుంటే ఎక్స్ట్రాగా మనం పే చేసి ఇక్కడ మండపం దగ్గర కూర్చుని అయితే మనం చేసుకోవచ్చు. సో పూజ అయినంతసేపు కూడా నేను టెన్షన్ పడుతూనే ఉన్నాను, మళ్ళీ ఎక్కడ ఫీవర్ వస్తుందా అని చెప్పి. బట్ దేవుడి దయవల్ల అయితే ఫీవర్ ఏమీ రాలేదు. సో పూజ అయిపోయింది, అక్షరాభ్యాసం కంప్లీట్ అయిపోయాక దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చి పెన్సిల్స్ అయితే అందరికీ ఇవ్వడం స్టార్ట్ చేసాము. ఇక్కడైతే మా హస్బెండ్ ఫ్రెండ్ కనిపించారు, వాళ్ళ బాబుకి అన్నప్రాసన ఇక్కడే చేయించడానికి వచ్చారంట. సో అనుకోకుండా కలిసాము. సో ఇక్కడ బయటకు వచ్చి అందరికీ ఇస్తున్నాము. పిల్లలందరూ భలే హ్యాపీ ఫీల్ అవుతున్నారు, పెద్దవాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. మేమైతే సూపర్ హ్యాపీ, వీడు యాక్టివ్గా ఉన్నాడు, అంతా బాగున్నాడు అని అనుకున్నాము. కానీ దేవుడి మహత్యమే ఏంటో తెలియదు, టెంపుల్లో ఉన్నంతసేపు కూడా మాకు ఫీవర్ అయితే ఏమీ రాలేదు vihanకి. వన్స్ టెంపుల్ బయటికి వెళ్ళాము, ఇంటికి వెళ్ళిపోవడానికే స్టార్ట్ అవుదాము అని చెప్పి, అంతే వెంటనే ఫీవర్ వచ్చింది. అదేంటో అర్థం కాలేదు, అంతా వినాయకుడి మహత్యం.